మరో మలుపు తిరిగిన విద్యార్థిని కర్రీ అనూష ఆత్మహత్య. శ్రీకాకుళం జిల్లా మందస మండలం లోహరిబంద ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న కర్రీ అనూష ఆత్మహత్యలో మరో మలుపు చోటు చేసుకుంది. ఇంటి వద్ద ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో అనూష తండ్రి కర్రీ తాతారావు పలు అనుమానాలను వెల్లడి చేశారు. విదేశాల నుండి వచ్చిన ఆయన స్థానిక పోలీసులు మరియు గ్రామస్తుల నుండి తెలుసుకున్న వివరాలను మీడియా ముందు తెలిపారు. 13 ఏళ్ల అనూష పక్క గ్రామానికి చెందిన నక్కగిరి అన్న యువకుని కారణంగానే తన కూతురు చనిపోయిందని ఆరోపించారు. యువకునితో ఫోన్ సంభాషణలపై పలు అనుమానాలను వ్యక్తం చేశారు. పోలీసుల వద్ద ఈ సమాచారం ఉన్నప్పటికీ పోలీసులు ఎందుకు ఈ యువకుడిని అదుపులోనికి తీసుకోవటం లేదు? ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నప్పటికీ ఎటువంటి పురోగతి లేదు. ఆడపిల్లను కోల్పోయిన ఓ కుటుంబానికి జరిగిన న్యాయం ఇదేనా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా నిజానిజాలు వెలికి తీసి న్యాయం జరిగేటట్టు చేయమని మీడియా సమక్షంలో ఆయన పోలీసులకు కోరారు. స్థానికులు కూడా అమ్మాయికి న్యాయం జరగాలని, దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు. విద్యార్థి సంఘాలు బాధిత కుటుంబానికి బాసటగా నిలిచాయి.
గట్టిగా సార్.
మాది అంబుగం పంచాయతీ లోరబంద గ్రామంలో మా పాపలు చదువుకోవడానికి వెళ్ళారు. ఉదయం 8 గంటల నుండి మా పాప ఎక్కడి నుండి ఇంట్లో ఫోన్ చేసి అని చేసి వెళ్ళారు.
దగ్గర ఉంచాలి. మాట్లాడాలి.
12:15కి స్కూల్ నుండి బయటకు వచ్చింది. పినింటి ఆమ్లత అనే సెల్లతో మా పాప మాట్లాడింది. 12:15 తర్వాత మాట్లాడి అక్కడి నుండి పాప సఫర్ అయ్యింది. మళ్ళా 2:30కి మళ్ళీ బయటకు వచ్చింది. 2:30 బయటకు వచ్చి మేసార్లు 4 గంటల టైంలో ఆవిడకి వెతికారు, పాప ఏమైంది క్లాస్కి రాలేదని. 3 గంటలకి ఇన్స్టేషన్ జరిగింది. మళ్ళీ వెనికారు. నేను గత 5.5 సంవత్సరాల సౌదీ అరేబియాలో పనిచేస్తున్నాను. నాకు ఫోను సౌదీ అరేబియా టైం 6 గంటలకు నాకు మెసేజ్ తెలిసింది. మా పాప ఎంత డీసెంట్గా ఉంది, ఏం జరిగిందని నాకు అప్పుడు అనుమానం వచ్చింది. ముందు లేట్ అంటే మా ఇంటికాడ ఫోన్ చేశాడు. 2 నెలల క్రితం 3 నెలల క్రితం ఫోన్ చేశాడు. ఒకసారి ఫోన్ చేశాడు. ఒకసారి ఫోన్ చేస్తే మా పెద్ద పాప చెప్పింది. పెద్ద పాప చెప్తే అడగడం జరిగింది. అక్కడికి ఆగిపోయాడు. ఆగిపోతే మళ్ళీ ఈ పినింటి హేమలత అనే చెల్లతో మళ్ళీ మీడియేటర్ చేసి మళ్ళీ మా పాపకు మాట్లాడించారు. పాపకు వచ్చేమో ఇప్పుడు 13 సంవత్సరాలు కూడా పూర్తి అవ్వలేదు.
ఇంక ఈ 5వ నెల 2012 5వ నెల 26లో పుట్టింది. ఈ 5వ నెల 26 వస్తే 13 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అమ్మాయికి ఎలాగ ట్రాప్ చేశాడని తెలియదు. అమ్మాయికి చాక్లెట్లు ఇచ్చి ఏవి ఇచ్చి అమ్మాయికి మాత్రం ట్రాప్ చేశాడు ఈ నక్క గిరనే కుర్రోడు. అది మ్యాటర్ అండి. నాకు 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 న్యాయం జరగాల.
ఈ గిరి అనే అబ్బాయిది ఏ ఊరండి?
గిరనే అబ్బాయిది లోహర్బంద్ అండి.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లీట్ ఇచ్చాం సార్.
మరి పోలీసులకి అడిగారా మీరు దీనికి సంబంధించి ఏమైంది?
అడిగామండి. అడిగితే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా మేము ఏం చేయలేమన్నారండి.
అయితే
వచ్చి మీకు ఆల్రెడీ దర్యాప్తు చేయడం ఏమైనా జరిగిందా ఇక్కడికి వచ్చి?
ఒకసారి వచ్చారండి ఎస్ఐ గారు, ఒకసారి వచ్చారు. మేము సౌదీ అరేబియా నుండి వచ్చిన తర్వాత ఒకసారి ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు ఏమన్నారంటే, మీ పాప 12:15కి మాట్లాడుంది, 12:15కి మాట్లాడి ఫోన్ ఎట్టి స్కూల్కి వెళ్ళిపోయింది, స్కూల్ నుండి వచ్చి స్కూల్ నుండి మళ్ళీ అయ్యిందని ఎస్ఐ గారు చెప్పారు నాకు. మా మళ్ళీ ఏటన్నాడంటే ఎస్ఐ గారు, మీ పాప వచ్చే మీ ఫోన్ నుండి 2వ నెల 9వ తేదీ మాట్లాడాను మీ ఫోన్ నుంచి
ఆ అబ్బాయితో.
అబ్బాయితో. లాస్ట్ ఫోన్ మీ ఫోన్ నుండి 2వ నెల 9వ తేదీని మాట్లాడి లాస్ట్ ఫోన్ అది. అక్కడి నుంచి ఆ పినింటి అంబులెన్స్ సెల్తో మాట్లాడుతుంది మీ పాప.
మరి ఆ అబ్బాయిని ఏమైనా ఎంక్వైరీ చేసామని ఏమైనా చెప్పారా ఎస్ఐ గారు?
ఆ అబ్బాయికి ఎంక్వైరీ చేసాం ఏట్ చేసామని మాకు చెప్పలేదు. ఇది మ్యాటర్ అని చెప్పారు అంతే నాతో. ఇది సంగతి అని చెప్పారు. అబ్బాయికి ఎంక్వైరీ చేసాం. మీ అబ్బాయి ఏమన్నారంటే, ఇంకైనా మీకు ఎవరికైనా అనుమానం ఉన్నదే, అనుమానం
వెళ్ళిన తప్ప అలాగే అడుగుతాను
ఉంటే మా నెంబర్ తీసుకొని మాకు కాల్ చేయండి అని చెప్పారు ఎస్ఐ గారు.
అలాగే అడుగుతాను వెళ్ళిన తప్ప.
అది జరగవలసింది. అది
మీరేం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి. ఇప్పుడు ఈ పాప అయినా ఇంకొక పాపలు ఉన్నారు.
మా పాపకి ఈరోజు ఇలా జరిగింది ఇన్సిడెంట్, ఇంకో పాపకి అలా
జరగకండి, స్కూల్కి పంపించడానికి భయం.
జరగకూడదు. ఇప్పుడు మా పాపకి ఇంత పాపకి నేను చేసి నేను సముద్రాలు దాటి నేను 5.5 సంవత్సరాలు కష్టపడి మా పిల్లల్ని పెంచుకున్నాను. పెంచుకున్న తర్వాత మా పాపకి ఇలా జరిగిన తర్వాత బాధ్యతలు వాళ్ళు చూస్తారు. ఇప్పుడు నా కూతురికి ఇలా చేసినట్టు రేపు ఇంకోళ్ళు కూడా జనాలు ఎలా రెచ్చిపోతారు. అలా కాకుండా మనం ఇప్పుడు నా పాపకు న్యాయం చేయాలి. ఇప్పుడు.
ఉండమ్మా, నువ్వేమనుకో,
మీరు వెనక మాట్లాడకండి అమ్మా.
ఏమనుకోకు.
ఒక మైనర్ అమ్మాయికి ఒక సంఘ విద్రోహమైనటువంటి విధంగా పాల్పడినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించవలసినటువంటి దాన్ని చాలా జాప్యం అనేటువంటిది జరుగుతుంది. అంటే ప్రభుత్వం అనేటువంటిది ఏం చేస్తుంది, ఒక రక్షణ శాఖ అనేటువంటిది ఏం చేస్తుంది? ఒక నాయకుల్ని బయలుదేరేటప్పుడు వందల కొలది వేల కొలది పోలీసు బలగాలను పెట్టి ఒక మాట అంటే కఠినంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నటువంటి వారు ఒక సామాన్యమైనటువంటి ఒక పేద కుటుంబంలో ఒక ఆడపిల్లలు వాళ్ళ మీద జరిగినటువంటి అఘాయిత్యాల మీద అసలు ప్రభుత్వము ఇటువంటి చట్టాలను ఎందుకు ప్రయోగించడం లేదు? కాబట్టి ఆధారాలు ఉన్నాయనేటువంటిది ఈవేళ రుజువైనటువంటి పక్షంలో ఆ ఆధారాలని మరికొంత బలంగా తీసుకొని దాని మీద ఇటువంటి సమస్యలు అనేటువంటివి పునరావృతం కాకుండా కఠినంగా నిర్ణయాలు తీసుకొని అటువంటి వారిని చాలా వరకు సంఘము నుండి వెలివేసేటువంటి విధంగా, సంఘము నుండి దూరంగా అటువంటి వాళ్ళని శిక్షిస్తే ఈ సమాజం అనేటువంటిది బాగుపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.